ఈరోజు వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క యువత చూడవలసిన వీడియో ఇది. ప్రతి ఒక్కరు ఆన్లైన్ గేమ్ బారిన పడ్డ ప్రతి ఒక్కరు చూడవలసిన వీడియో. మీరు ఈ వీడియో చూస్తే మీరు ఎంతో కొంత మీరు ఆన్లైన్ గేమ్ని మీరు మానేస్తారు. ఈ వీడియో మీరు చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే 100% చెప్తున్నా. దయచేసి ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. 1000 రూపాయలు పెట్టి ఒక టికెట్ కొన్న సినిమా గుడక ఇంత వాల్యూ ఉండదు. నేను చెప్పే 5 నిమిషాలు 10 నిమిషాలు వీడియోనే ఇది, కానీ మీకు 1000 రూపాయలు పెట్టి కొన్న సినిమాలో గుడక ఉండని మ్యాటర్ ఉంటుంది ఈ వీడియోలో. నా ఈ కొత్తగా యూట్యూబ్ ఛానల్ మీరు వ్యూస్ని బట్టి, దాన్ని బట్టి, దీన్ని బట్టి వీడియో డిసైడ్ చేయకండి. లైక్లను బట్టి, దాన్ని బట్టి, దీన్ని బట్టి. నీకు కనుక వీడియో నచ్చితే నువ్వు వెళ్ళేటప్పుడు మాత్రం ఒక లైక్ చేసి వెళ్ళిపో, అంతే. నేను మాత్రం యావత్ మొత్తం మన రెండు తెలుగు రాష్ట్రాల యువతను దృష్టిలో పెట్టుకొని నేను ఈ వీడియో చేయడం జరిగింది. నా చుట్టుపక్కల కూడా నేను చాలా సంఘటనలు చూసిన, చాలా బాధపడుతున్నా, చాలా బాధతోన నాకు ఎట్లా చెప్పాలో నాకు అర్థం కాక నేను ఈ వీడియో రూపంలో చెప్తున్నా. ప్రతి ఒక్కరు ఆన్లైన్ గేమ్ ఆడే ప్రతి ఒక్కరు ఈ వీడియో తప్పకుండా మీరు చూడాలి. ఇప్పుడు మీకు నేను లైవ్లో చూపిస్తా. ఈ గేమ్స్ ఆడుతున్నారు కదా ప్రతి ఒక్కరు, ఏ గేమ్లో మనకు డబ్బులు రావు. వేల మంది ఆడతారు. గేమ్ ఆడించేటోడు ఒక్కడే ఉంటాడు. ఒక్కరో ఇద్దరో ముగ్గురు నాలుగురు ఐదుగురు ఐదు మంది పార్ట్నర్లు కలిపి ఒక యాప్ని వాళ్ళు తయారు చేసుకుంటారు. కానీ గేమ్ని ఆడేటోళ్ళు మాత్రం వేల మంది ఉంటారు, లక్షల మంది ఉంటారు గేమ్లు ఆడేటోళ్ళు. ఇంత మంది మొత్తం గెలుచుకుంటే వాడు ఎక్కడ నుంచి తెచ్చిస్తాడు డబ్బులు? ఆ కొంచెం లాజిక్ అన్న మీరు ఆలోచించాలి కదా. రోజుకి ఎంతమంది చనిపోతున్నారు తెలుసా ఈ ఆన్లైన్ గేమ్ల బారిన పడి? ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఇట్లనే తయారయ్యారు. గేమ్స్ ప్రమోట్ చేసే చెత్త నా కొడుకుల కూడా నేను వీడియో ద్వారా చెప్తున్నా. ఇదిగో cricket betting బాధితుడు సోమేష్ చివరి ఫోన్ కాల్. ఈ అబ్బాయికి ఎవరు చెప్పారు? cricket betting బాధితుడు సోమేష్ చివరి ఫోన్ కాల్. ఇది కాపీ రైట్ వల్ల నేను వీడియో ప్లే చేయలేకపోతున్నా యూట్యూబ్లో. ఈ బాబుది ఏం జరిగిందంటే, ఆన్లైన్లో గేమ్ ఆడిండు, 1,00,000 రూపాయలే పోయినాయి అనేది. 1,00,000 రూపాయలు పోయినాయి కానీ కుటుంబంలో 2,000, 3,000, 5,000 గుడక ఎవరికైనా అడగాలంటే ఇబ్బంది అవుతుంది. అటువంటి సమయంలో 1,00,000 రూపాయలు అక్కడ ఇక్కడ మొత్తం పోగు చేసుకొని ప్రతి ఒక్కరు డబ్బులు అడగటంతోన ఏం చేయాలో అర్థం కాక ఫ్రెండ్స్కి ఫోన్ చేసి తప్పైంది, ఈ జన్మలో నాకు కాదు, నా వల్ల అని చెప్పి బాధతోన ట్రైన్ పట్టాల మీద తలకాయ వేస్తే ఇటు అటు అయిపోయింది. వాళ్ళు చెప్పారు, అరే 1,00,000 రూపాయలకు జీవితం నాశనం చేసుకుంటావా, కానీ వినిపించుకోలేదు. అట్లా అవుతుంది ఈ Betting అనేది. అంత దారుణమైన పరిస్థితులు. ఒకప్పుడు మన రైతుల ఆత్మహత్యలు చూసేటోళ్ళం, కానీ ఇప్పుడు మాత్రం యువతను భ్రష్టు పట్టించి యువత మొత్తం నాశనాన్ని కోరుకొని ఈ Betting యాప్ల వల్ల చాలా మంది యువత చనిపోతున్నారు.
ఇదా మీరు మీ ఫోన్లో కూడా మీరు కొట్టి చూసుకోండి. బాలకృష్ణ షో చూసి Betting 80 లక్షలు పోగొట్టుకున్నా. ఇగో ఈ మధ్యతరగతి కుటుంబాలు మనం ఎవరెవరో చూసి మనం పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరందరూ తెలుసుకోవాలి, మీరు ఏ పని చేస్తున్నారా, మీరు Betting ఆడుతున్నారా, మీరు ఏం చేస్తున్నారో, ఆ Betting వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి ఏందనేది మీకు ఉన్న సోషల్ మీడియాని అట్లా వాడుకోవాలి. అట్లా సోషల్ మీడియాలో అట్లా కొట్టి చూసుకోవాలి, మనం Betting వల్ల ఎంతమంది చనిపోతున్నారు ఏమనేది. ఇగో ఇతను బాలకృష్ణ షో చూసి Betting 60 లక్షలు పోగొట్టుకున్నాను. మీకు నేను నా ఫోన్ నుంచి ఎందుకు కనెక్ట్ చేసిన అంటే ఫోన్లో చూపిస్తే క్లారిటీ రాదని టీవీలో కనెక్ట్ చేసిన. టీవీలో కూడా వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ క్లారిటీగా మాత్రం చెప్తున్నా అందరికీ. ఇది ఒకటి, ప్రాణాలు తీసిన Betting భూతం, ప్రాణం తీసిన Betting భూతం. ఇగో ఈ అబ్బాయి కూడా హైదరాబాద్, ఈ అబ్బాయి కూడా Betting వల్లనే చనిపోయాడు. Betting దందా వల్ల నా స్నేహితుడు చనిపోయాడు, కేసు పెట్టాలా వద్దా? ఇగో ఇతనిది ఒక బాధ. Betting మాఫియాని ఆపలేం, సజ్జనార్ గారి ఒక్కరి వల్లే Betting మాఫియాని ఆపలేం. నిజంగా ఆపలేరు. వందల వేల కోట్లు ప్రతి ఒక్కరు సంపాదిస్తున్నారు. రోజు 1000 రూపాయలు చేసేటోడు కూడా 1000 రూపాయలు చేసి డైరెక్ట్ ఆన్లైన్ గేమ్లో వేసేస్తున్నాడు. అవి 5,000 10,000 కావాలని చెప్పి వెళ్ళిపోతున్నాయి, ప్రతిరోజు వెళ్ళిపోతున్నాయి. ఎప్పుడో ఒకసారి వచ్చేటప్పుడు మాత్రం ఆనందపడుతున్నాడు. ప్రతిరోజు వెళ్ళిపోతుంది. ఆన్లైన్ గేమ్లో 1.5 లక్షలు పోగొట్టుకున్న బాలుడు. ఇదిగో ఈ తన ముఖం చూడండి ఎట్లా ఉన్నాడు, ఆయన ఎంత పేద పరిస్థితిలో ఉన్నాడు. 1.5 లక్షలు పోగొట్టుకున్నాడు. ఏడ ఎక్కడ డబ్బులు రావు. మీ మొబైల్లో cricket betting app ఉందా? అయితే ఈ చివరి వరకు చూడండి. ఇది నేను చూసిన ఈ వీడియో. బాల్ బాల్కి, రన్ రన్కి, ప్రతి దానికి నిమిషం నిమిషంకి ఈ బాల్లో అవుట్ అవుతాడు, ఈ బాల్లో వండి పోతుంది, ఈ బాల్లో ఫోర్ పోతుంది, దానికి కూడా Betting అంట. ఏమన్నా దేవుళ్ళ ఆడే ప్లేయర్లకే తెలియదు ఏ బాల్కి అవుట్ అవుతాడు, ఏ బాల్ ఫోర్ కొడతాడు, ఆడే ప్లేయర్లకే తెలియదు. మళ్ళీ టెలిగ్రామ్ అనే ఒక దళిద్రం పట్టింది. వాళ్ళంట వాళ్ళ టెలిగ్రామ్లో జాయిన్ అయితే ఎక్కడ ఎప్పుడు గేమ్ ఏ టీం గెలిచేది ఏందనేది వాళ్ళు ఫస్టే చెప్పేస్తారంట. వాళ్ళు ఫస్టే చెప్పడానికి ఇంత పెద్ద బీసీసీఐ ఇదంతా cricket ఇవంతా ఆడిపియడం ఎందుకు? ఈ ఛానల్లో జాయిన్ కావాలి, వాళ్ళు చెప్పిన వాళ్ళ దాని మీద మనం Betting వేయాలి. వాళ్ళేమో Betting యాప్ వాళ్ళ దగ్గర వాళ్ళు పైసలు తీసుకుంటారు. మ్యాక్సిమం వాళ్ళు ఓడిపోయేటివే చెప్తారు. ఒకవేళ గెలిచిరనుకో, ఇగో గెలిచినాం, నేను చెప్పింది గెలిచింది చూడు. ఓడిపోయారు అనుకో, లాస్ అయినాం, మళ్ళీ వచ్చే మ్యాచ్లో మనం సక్సెస్ అవుతాం, మీరు ఫాలో అవ్వండి, మళ్ళీ వచ్చేటప్పుడు మాత్రం డబుల్ ఇంత ఇస్తామంటారు. ఈ రోజు పోతుంది, రేపటిది పోతుంది. ఎప్పుడో గెలిచినప్పుడు మాత్రం కంబ్యాక్ ఇచ్చినామంటారు. అట్లాంటి చెత్త నా కొడుకులు ఉన్నారు టెలిగ్రామ్లో కూడా. అటువంటి దొంగల బారిన మీరు పడకూడదు. మీ అమూల్యమైన జీవితాన్ని మీరు కోల్పోకూడదు. ప్రతి ఒక్క యువతకు నేను చెప్తున్నా ఈరోజు, దయచేసి ఈ ఆన్లైన్ గేమ్లకు మాత్రం వదిలేయండి. మీరు వీలైనంత వరకు మీరు వదిలేయండి. అవి మిమ్మల్ని వదులుకోదు, కానీ ఇలాంటివి చూసన్నా మనం నేర్చుకోవాలి. వదిలేయండి దయచేసి.
ఆ Betting యాప్లో 80 లక్షలు పోగొట్టుకున్నాడు. ఇంకో ఈయన చూడు, ఈయన అవతారం ఎట్లా ఉంది, ఎంత కష్టపడేటోళ్ళు లెక్క ఉన్నాడు, ఎంత కఠినమైన బీదరం కనిపిస్తుంది ఇతని లోపల. ఇతను ఏమన్నా సాఫ్ట్వేర్ ఎంప్లాయా? ఆ Betting యాప్లో 80 లక్షలు పోగొట్టుకున్నాడు. ఎట్లా సంపాదిస్తాడు ఇంకా 80 లక్షలు? తాతలు నాయనలు సంపాదించిన భూమి ఉంటే పెట్టినింటాడు, పోయింది. 92 లక్షలు సమర్పయామి. ఇది నేను చూసిన, ఇది హరీష్ వర్ధన్ రెడ్డి అంట, హర్షవర్ధన్ రెడ్డి. ఇతన్ని నేను చూసిన, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇగో ఇది 92 లక్షలు సమర్పయామి అని ఉంది కదా, ఇది నేను కాపీరైట్ వస్తుందని నేను యూట్యూబ్లో ప్లే చేయట్లేదు. ఈ 92 లక్షలు సమర్పయామి మీకు కనిపిస్తుంది చూడండి. ఇతనిది ఏంటంటే ఎక్కడో భూమి పోయిందంట, ఏదో బాధితులలో భూమి పోయింది. 1,20,00,000 రూపాయలు వాళ్ళకు నష్టపరిహారంగా వచ్చినాయంట. ఆ 1,20,00,000 రూపాయల నుంచి ఫస్ట్ 2,000 పెట్టి ఆడిందంట, 3-4 వేలు వచ్చినాయంట. 3-4 వేలు వస్తే సరే వచ్చినాయి కదా అని చెప్పి ఆశతో ఆడుకుంటా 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 పోయిండు. 50,000 రూపాయలు పోయినాయంట. అరే 50,000 పోయినాయి కదా, ఇంట్లో మళ్ళా పరిస్థితి తెలిస్తే 50,000 ఎక్కడ పోయినాయి అని చెప్పి అడుగుతారని చెప్పి ఆ 50,000 కలపడానికి లక్షలు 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 పెట్టి లక్షలు లక్షలు ఆడుకుంటూనే పోయిండంట, ఆడుకుంటూనే పోయిండంట. ఇష్టం వచ్చినట్టు 20 లక్షలు 30 లక్షలు ఆడుకుంటూనే పోయిండు. 92 లక్షలు హర్షవర్ధన్ రెడ్డి అని చెప్పి ఆడుకుంటూనే పోయిండు. చూస్తే మొత్తం పోతూనే ఉన్నాయి, 92 లక్షలు పోయినాయి. 92 లక్షలు మొత్తం ఆన్లైన్ బెట్టింగ్లోనే వేసేసిండు. మొత్తం పైసలు అక్కడే పోయినాయి. ఎక్కడ కేసు వేసినా రాదు, ఏం చేసినా రాదు. వాళ్ళు ఆడిపించేటోళ్ళు ఎక్కడో బయటి దేశాల్లో ఉంటారు, వాళ్ళ నెంబర్లు ఉండవు, వాళ్ళవి ఏముండవు, వాళ్ళని మనం ఏం చేయలేం. ఏ క్రైమ్ ఏం చేయలేదు, ఏ సైబర్ టీం ఏం చేయలేదు, ఎవ్వరు ఏం చేయలేదు. వాళ్ళు ఎక్కడో బయటి దేశంలో ఉంటారు. వాళ్ళకి ఎక్కువ రిస్క్ వచ్చింది అనుకో, యాప్ మొత్తం బంద్ చేసుకుంటారు, కొత్త దుకాణం స్టార్ట్ చేస్తారు. 92 లక్షలు ఒక్కరి దగ్గరనే తీసుకున్నారు వాళ్ళు. 92 లక్షలు ఒక్కరే, హర్షవర్ధన్ రెడ్డి అని చెప్పి. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంది? ఇగో బెట్టింగ్లో లాస్, రైలు పట్టాలపై ఇంకా పోయినంటాడు. ఇట్లా జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మీరు ఆలోచించాలి, ఇప్పటి నుంచైనా మీరు మారాలి. ప్రతి ఒక్కరు 5,000 పెట్టి పెట్టి 1,00,000 గెలుచుకోండి, మీ జీవితంలో మలుపు. చెత్త నా కొడుకు చూడు, ఇట్లా ప్రమోట్ చేస్తారు ఏదో వాళ్ళు. పోలీస్ కస్టడీలో చైనా Betting బాబోదు. దయచేసి అందరికీ ఒకటే చెప్తున్నా, మీరు మాత్రం ఏ ఆన్లైన్ గేమ్ జోలినా మీరు వెళ్ళకండి. మీరు గెలిచినా మీకు డబ్బులు రావు. ఒకవేళ వస్తుంది, ఎప్పుడు వస్తుంది? మీరు తక్కువ మొత్తంలో గెలిస్తే వస్తుంది.
మీరు ఎక్కువ మీరు లాస్ అయ్యారనుకో, మీకు ఎవ్వడు ఇవ్వడు, ఏ Betting వాడు ఇవ్వడు, ఎవ్వడు ఇవ్వడు. వాళ్ళ దగ్గర కూడా మీరు పోలేరు. మొత్తం ఇగో ఇట్లా జరుగుతుంది మొత్తం బయట సమాజంలో. కాబట్టి దయచేసి ఈ video చూసినాకైనా మీలో అవేర్నెస్ వస్తుంది. మీలో ఎంతో కొంత ఒక్కరన్నా మీరు మారతారని నేను ఆశిస్తున్నా. మీరు ఎవరన్నా Betting బాధితులు మీరు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. మనకు కూడా చాలా పెద్ద లెవెల్లో మనకు కూడా నెట్వర్క్ ఉంది. మనం కూడా ఏమైనా సపోర్ట్ చేసేది ఉంటే సపోర్ట్ చేద్దాం. దయచేసి ఇప్పటి నుంచి మీరు అందరూ online gems మీరు మానేస్తారు అని చెప్పి నేను ఆశిస్తున్నా. ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువతను పాడు చేస్తున్న మహమ్మారి Betting. దయచేసి యువత దారిలో మీరు వెళ్ళకండి. దయచేసి ఇంతటితో ఈ video సమాప్తం, ముగిస్తున్నా.